Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈవినింగ్ అయితే రైస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. అన్నం అయితే వండుతున్నాను. ఈ టైంకి వండేసి దాన్ని. ఈరోజు కొంచెం తలపోటు వచ్చేసింది ఫ్రెండ్స్. తలపోటు వల్ల చూడండి నవరత్నం ఆయిల్ ప్యాకెట్ అయితే వేసుకున్నాను, తలపోటు తగ్గుద్ది అన్నట్టుగా. చూడండి ఇప్పుడైతే గిన్నెలు కడిగాను చూడండి ఫ్రెండ్స్. గిన్నెలన్నీ కడిగి ఇక్కడ పెట్టాను. అవిగోండి అవి గిన్నెలు సదరాలి. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చూడండి చాలా ఉడికొచ్చేస్తుంది ఫ్రెండ్స్. అసలు చాలా దారుణంగా ఉంది ఉడుకు అయితే. వర్షాకాలంలో లేదు, సమ్మర్ వేసవకాలంలో ఉంది. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే బట్టలు ఉతికాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే వంట అయిపోయిన తర్వాత అయితే బట్టలు అయితే ఉతకాలి. ఈరోజు మా ఊర్లో సంత కాబట్టి మా అమ్మమ్మ సంత చేసుకొచ్చింది, సంత సదరాలి. చాలా అంటే చాలా పని ఉంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే నాకు. చాలా వర్క్ పని ఉంది ఫ్రెండ్స్. ఇంకా చేయవలసిన పని చాలా ఉంది ఫ్రెండ్స్. ఇక సంత సదరాలి, బట్టలు మడత పెట్టాలి. మా తాతయ్య వచ్చి ఇప్పుడు ఎక్కడైతే ఏం చేస్తున్నా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్యాన్ అయితే కట్టేస్తాను. మా ఇల్లు ఫ్రెండ్స్ ఇలాగే ఉంటుంది, చూసి ఏమనుకోవద్దు. ఇది మాకు ఉన్నంతలో అయితే ఇల్లు చూడండి ఫ్రెండ్స్. మా తాతయ్య అయితే చూడండి ఇల్లు కాస్తున్నారు. అక్కడ మా తల్లిగాడు ఉంది, చూపిస్తారు చూడండి. అక్కడ మా తల్లిగాడు మా అమ్మమ్మ అయితే బయట కూర్చున్నారు. తాతయ్య అయితే పొయ్యి అంటించారు నీళ్ళు కాసుకోవడానికి. చూపిస్తాను వాళ్ళని కూడా, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రోడ్డు మీద నువ్వేగా రోడ్డు ఎక్కేసావా? ఏయ్ బయట కూర్చుంది. వెళ్ళిపోతాను. Bye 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 bye. చూడండి తాతయ్య అయితే కూర్చుంది. ఇప్పుడైతే తగిలిచ్చాను దీన్ని, ఆడుకుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారు కదా మా వాళ్ళు ఏం చేస్తున్నారో. ఇప్పుడైతే నేను సంత తీసుకొచ్చింది అమ్మమ్మ, సంత అయితే సర్దుతాను ఫ్రెండ్స్. మాకైతే రైస్ చేశాను ఫ్రెండ్స్. చపాతీ పిండి ఉందందుకే చపాతీలా చేశాను. మిగిలిన పిండితో ఇందాక సమోసా అయితే చేశాను ఫ్రెండ్స్. ఇదిగో చపాతీ చేసి మూత వేసి ఉంచాను అనమాట. ఈ రోజు బియ్యానికి వెళ్దామని తాతయ్య నేను రేషన్ కార్డు చూడండి అమ్మమ్మ వాళ్ళది మాది మాట పెట్టాను. డ్రెస్ వేసుకున్న తర్వాత తాతయ్య రేపు పొద్దున్నే వెళ్దామన్నారు. సరేనా ఆగిపోయాను. చూడండి అన్నం అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. మీరు వంటలు స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్? ఏం కర్రీ వండుతున్నారు? మార్నింగ్ అయితే వంకాయ కర్రీ అయితే వండాను, అది ఉంది కొంచెం సరిపోదు. ఇప్పుడు బీరకాయలు తెచ్చిందంట. బీరకాయ కొంచెం విరిగిందమ్మా వండే అన్నది అమ్మమ్మ. చూపిస్తాను ఫ్రెండ్స్ మా అమ్మమ్మ ఏం తెచ్చిందో చూసేయండి. ఈ రోజైతే మంగళవారం కదా ఫ్రెండ్స్, మంగళవారం మాకైతే మార్కెట్ అయితే ఉంటుంది. బీరకాయలు తీసుకొచ్చింది. ఈ బీరకాయలంట పక్కన ఇరిసేసింది అన్నది, చూడాలి.
ఈ 4 బీరకాయలు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. బీరకాయ కర్రీ అయితే వండమంటుంది అమ్మమ్మ. బీరకాయ కర్రీ అన్నా లేకపోతే పప్పులే అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. బీరకాయ పప్పు భలే ఉంటుంది కదా ఫ్రెండ్స్. బీరకాయ పప్పు బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అయితే ఆనపకాయ అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అరటికాయలు ఎక్కువగా మేము కర్రీ అయితే వండుకోము, ఎక్కువ బజ్జీలు అలాగే ఫ్రై చేస్తాను. అరటికాయ ఫ్రై బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఆయిల్ కూడా పెద్ద అవ్వదు ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలి. ములక్కాళ్ళు, గోరు చిక్కుళ్ళు ఇవన్నీ తీసుకుని ఇక బీరువాలో సర్దుకోవాలి ఫ్రెండ్స్. అల్లం అయితే మాకు ఫ్రీగా వేస్తారు. ఇప్పుడు ఏంటంటే పెరమైపోయిందంట, రేట్ ఎక్కువగా ఉందని అల్లము స్కిప్ చేయమన్నారన్నమాట. వేయలేదంట అల్లము, డబ్బులు కూడా ఎట్టట్లేదంట, తీసుకురాలేదంట, రేటు పెరిగిపోయి ఆయనే తీసుకురాలేదంట మార్కెట్లోను. ఈసారికి అల్లం అయితే లేదు ఫ్రెండ్స్. మొన్న వారం తెచ్చిన అల్లం అయితే కొంచెం ఉంది, ఆ అల్లం అయితే చూపిస్తాను చూడండి. మొన్న వారం తెచ్చిన అల్లం మాకు అయితే కొంచెం ఫ్రీగానే వేస్తారు. ఎప్పుడు తీసుకొస్తాం కాబట్టి కొంచెం అల్లం ఏంటంటే వేస్తారు అనమాట. అమ్మ మీద వేస్తారు, నేను సాధారణంగా అడగను కానీ అమ్మ అయితే అడుగుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇస్తుంది. మా చట్నీ అయితే కాసాయి ఫ్రెండ్స్ ఈ రోజు అయితే. చూడండి సీతాఫలాలు మార్నింగ్ కోసాను చూడండి, పండిపోయింది. మార్నింగ్ కోసాను పండిపోయింది ఫ్రెండ్స్ సీతాఫలం. బా నాకైతే భలే ఇష్టం. మార్నింగ్ బట్టలు ఉతుకుతుంటే కనిపించింది అనమాట, కోస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కాసేస్తున్నా మన చట్నీ చాలా బాగుంది, సూపర్, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సంత ఏరుకుంటే అన్నం అయితే చూస్తున్నాను. చూడండి అన్నం అయితే పొంగొచ్చేసింది. అన్నం అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అన్నం చూసుకుంటే సంత సదురుకుంటా కూర చూడాలి. ఈ రోజు అయితే నా మినీ బ్లాగ్ ఇదే ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే నేను డైలీ అయితే ఇలాగనే చేస్తాను. ఈరోజు కొద్దిగా లేట్ అయిందంటే టైం వంటలు అయితే అయిపోతాయి. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్లు గట్రా వేసుకుంటున్నాం కదా, డాక్టర్ గారు ఏమన్నారంటే 6 కల్లా తినేయాలమ్మా అని చెప్పారు. 5 కూడా తినేయమన్నారు నన్ను అయితేని. అంటే ఇంకా కుదరలేదు. ఈ రోజు అయితే చాలా నీరసంగా ఉంది ఫ్రెండ్స్, చెప్పాను కదా తలపోటు వచ్చేస్తుందని. దాని గురించి అయితే ఇంకా నేను ఇప్పుడు అవుతుంది, ఇంకెప్పుడు తింటాం, తినేటప్పటికి 7 అవుతుంది ఫ్రెండ్స్, 7:30 8 కూడా అయిపోతుంది. ఇంక ఈ రోజు మాత్రం లేట్గానే తింటాము, ఎందుకంటే వంట అవ్వలేదు కాబట్టి. ఉడికొచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొన్న మేము ఏమైందంటే ఫ్యాన్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మీకోసం వేస్తాను ఫ్రెండ్స్ ఫ్యాను.
చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్ తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆహా, చాలా హాయిగా ఉంది ఫ్రెండ్స్. అయ్య బాబోయ్, మా అమ్మమ్మ తాతయ్య అయితే చాలా ఇబ్బంది పడిపోయేవారు ఫ్యాన్ లేక. పై ఫ్యాన్ లేదు, టేబుల్ ఫ్యాన్ ఉంటే ఇదిగోండి పాతది. మా పెళ్ళి అయ్యి 5 ఇయర్స్ అవుతుందంటే ఇది అంత ముందు కొన్నారంట, ఒక 6 అవుద్ది 7 అవుద్ది అనుకుంటా. పోయింది మొన్న మోటారు ఎంత 1500 అవుతుంది అన్నారు. మళ్ళీ ఆయన అన్నారు మోటార్ అవుతుంది ఏమన్నా పోతుందమ్మా, మళ్ళీ కొత్త ఫ్యాన్ కొనుక్కోండి అన్నారు. ఇదైతే ఎంత మీ సైడ్ ఎంత ఫ్రెండ్స్, ఇది కామెంట్ చేయండి. ఇదైతే మేము తీసుకున్నాము. మీకెంత చెప్పండి ఫ్రెండ్స్. మాకు 5000 అని చెప్పారు. మీకెంత ఉంది మీ సైడ్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతూ ఉంటూ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిర్చి పైన పెట్టాను, పండు మిరపకాయలు మాట ఇవి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఫ్రెండ్స్ ఇదిగోండి కడక బీరకాయలు అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. అమ్మమ్మ వండేమన్నమాట, కొంచెం పగిలింది ఇదిగోండి, కనబడుతుంది కదా ఇదిగో. దీని గురించి అయితే ఈ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? వీడియో నచ్చితే కనుక ఏం చేస్తారు, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూసా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. మీరేం కర్రీ చేసినా కామెంట్ చేసి ఈ వీడియో ఎలా ఉందో మర్చిపోవద్దు. బాయ్. ఓయ్.